నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. హరీష్ రావు దిష్టిబొమ్మ దహనం, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam ప్రజల అభివృద్ధి, రామగుండం పవర్ ప్రాజెక్టులపై అవాస్తవ ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలను తీవ్రంగా నిరసిస్తూ హరీష్ రావు దిష్టి బొమ్మను ఈరోజు కాంగ్రెస్ శ్రేణులు దహనం చేశారు. పెద్ద పెట్టున వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ నిరసన కార్యక్రమం శ్రీ కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్ ఆధ్వర్యంలో జరగగా కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, దీటి బాలరాజు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాతపల్లి ఎల్లయ్య, ఎండి ముస్తఫా, దొంత సీను, కొమ్ము వేణు, బాలరాజ్ కుమార్, దాతు శ్రీనివాస్, చెరుకు బుచ్చిరెడ్డి, బొమ్మక రాజేష్, తిప్పారం శ్రీనివాస్, సింహాచలం, ధూళికట సతీష్, కొప్పుల శంకర్, మోహి మోయి సన్ని తదితరులు ఉన్నారు. కాగా హరీష్ రావు దిష్టి బొమ్మ కాంగ్రెస్ శ్రేణులు దహనం చేస్తున్న క్రమంలో నిప్పంటుకున్న దిష్టి బొమ్మను వన్ టౌన్ పోలీసులు దూరంగా లాక్కెళ్లి వెళ్లిన ఘటన చర్చానీయాంశమైంది.
కేసులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే దొంగ హరీష్ రావు రామగుండంలో పవర్ ప్రాజెక్టు నెలకొల్పాలి, మీరు ఇతర ప్రాంతాలలో నెలకొల్పుతా ఉన్నారు, మా దగ్గర బొగ్గు ఉన్నది, నీళ్లున్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోసిన హరీష్ రావు ఈ రోజు రామగుండంలో పవర్ ప్రాజెక్టును గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు తీసుకొచ్చి ఇక్కడ పేద ప్రజలందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో పవర్ ప్రాజెక్టును తీసుకొస్తే ఆ రోజు అసెంబ్లీలోనేమో రామగుండానికి పవర్ ప్రాజెక్టు కావాలంటావు, ఈ రోజేమో వేల కోట్ల రూపాయల దోపిడికి మళ్ళీ తెరదీసినట్టు. అంటే నువ్వే రెండు నాలుకల ధోరణితోటి మాట్లాడితే అసలు నీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాం. రామగుండాన్ని పూర్తిగా బొందలగడ్డగా మార్చిన చరిత్ర ఈ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాత్రమే చెందుతుంది. కానీ ఈరోజు మళ్ళీ అబద్ధాలు మూటగట్టుకొని మళ్ళీ రామగుండానికి ఈ పవర్ ప్రాజెక్టు ఇవ్వద్దు అనేది వీళ్ళు ఇక్కడ కొత్త ప్రతిపాదన తీసుకొస్తా ఉన్నారు. ఇలాంటి దొంగల మాటలు ప్రజలు నమ్మకండి. ఇలాంటి టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ ఇళ్లలోకి వస్తే మీరే బుద్ధి చెప్పవలసిందిగా రామగుండం ప్రజలను కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ అధికారంలో ఉంటే ఒక మాట, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అధికారంలోకి వచ్చి రామగుండం కార్పొరేషన్ కే గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు కేవలం రోడ్ల కోసము, డ్రైనేజీల కోసము, కరెంటు కోసము, అండర్ గ్రౌండ్ డ్రైనేజీల కోసము, వీటి కోసమే వెయ్యి కోట్ల రూపాయలు కేవలం రెండు సంవత్సరాల కాలంలో తీసుకొచ్చిండు. ఇది కాకుండా దాదాపుగా ఇరవై వేల కోట్లతోటి ఇప్పుడు రెండు పవర్ ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇరవై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకు పోతా ఉంటే మళ్లీ అడ్డుపుల్లలు వేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులకు తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే, ఇలాంటి అబద్ధాలను ప్రచారం చేయాలనుకుంటే ప్రజలు ఇప్పుడే బుద్ధి చెప్పిర్రు. మళ్లీ కూడా మీ తోలు తీసేటందుకు రామగుండం ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి హరీష్ రావు అండ్ టీంకు హెచ్చరిస్తా ఉన్నాం.
మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి తన విషం కక్కడాన్ని నిరసిస్తూ ఈ రోజు హరీష్ రావు గారు దిష్టి బొమ్మ కాలబెట్టడం జరిగింది. ఖబర్దార్ హరీష్ రావు గారు, గత పదేళ్లలో మీ పాలనలో మా రామగుండం నయవంచనకు, నిర్లక్ష్యానికి, అభివృద్ధికి దూరంగా ఉండడం జరిగింది. ఉదాహరణకు మా రామగుండంలో రావాల్సిన తెలంగాణ విభజన క్రమంలో రావాల్సిన నాలుగు వేల మెగావాట్ల ఎన్టీపీసీ పవర్ ప్రాజెక్టుని దామరచర్లకు తీసుకుపోయే ప్రయత్నం చేసి విఫల యత్నమైన తర్వాత మాకు కరెంటే అద్దానికి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసినటువంటి నీచ చరిత్ర మీది. గత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు six into sixty sixty six sixty into two రెండు పవర్ ప్రాజెక్టులు రామగుండం ప్రకటిస్తే మీరు ఎన్నికల్లో గెలిచిన తర్వాత పదేళ్లు ఆ ప్రాజెక్టును పక్కకు పెట్టి ఆ ప్రాజెక్టును యాదాద్రికి తరలించకపోయి నీళ్లు, బొగ్గు, రవాణా సౌకర్యం లేని కాడ పవర్ ప్లాంట్ పెట్టి ఈ రాష్ట్రాన్ని ఎంతో ఆర్థికంగా నష్టం చేయడమే కాకుండా మా రామగుండంను రామగుండం పవర్ ప్రాజెక్టును చీకటిమయం చేసింది.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో జరిగిన సింగరేణి మెడికల్ బోర్డు నిర్వహణలో సరియైన స్పష్టత లేదని, ఎవరి కోసం మెడికల్ బోర్డు పెట్టారో యాజమాన్యం చెప్పాలని, ఈ మెడికల్ బోర్డు తమ వల్లనే జరుగుతుందని గుర్తింపు ప్రాతినిధ్య యూనియన్లు ప్రగల్భాలు చెప్పుకోవడం సిగ్గు చేటని టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మాదాసు రామ్మూర్తి, నూనె కొమరయ్య, వడ్డేపల్లి శంకర్, సతీష్ తదితరులు ఉన్నారు.
ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో జరిగినటువంటి మెడికల్ బోర్డు ఎవరికి సంబంధించినటువంటి మెడికల్ బోర్డు అంటే పదహారు నెలల నుంచి ఇరవై నాలుగు నెలల సర్వీసు మాత్రమే మిగిలిపోయినటువంటి కార్మికులకు పెట్టేటువంటి మెడికల్ బోర్డా, లేదా రివ్యూకు పోయినట్టు హయ్యర్ సెంటర్కు పోయినటువంటి పిలువబడినటువంటి మొన్న యాభై ఐదు మందికి పెట్టినటువంటి జూలైలో పెట్టినటువంటి మెడికల్ బోర్డా, లేదా ప్రతి నెల మెడికల్ బోర్డులో పది మందిని అడ్వైజ్డ్ మెడికల్ బోర్డు వాళ్ళను పిలిచేటువంటి ఆనవాయితీ ప్రకారంగా పిలిచేటువంటి నూట ఇరవై ఐదు మంది అడ్వైజ్డ్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డా? దీని మీద స్పష్టత లేనటువంటి గుర్తింపు సంఘం ఏఐటిసి అయితేంది, ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ అయితేంది, ఇంకొన్ని సంఘాలు చేస్తున్నటువంటిది ఇది నా ఫలితంగానే వచ్చింది అని చెప్పుకునేటువంటి కార్మిక సంఘాల నాయకులకి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒకటే తెలియజేస్తా ఉన్నది. మొన్న పెట్టినటువంటి బోర్డు మీద మీకు అవగాహనతో మాట్లాడినట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే మొన్న పెట్టినటువంటి medical board advised medical board వాళ్ళు నూట ఇరవై ఐదు మంది అయితే నూట ఇరవై నాలుగు మంది హాజరయ్యారు. అలాగే నలుగురు మొన్న యాభై ఐదు మందికి పెట్టినటువంటి దాంట్లో మిగిలిపోయినటువంటి వాళ్ళు ఇంకా కూడా కొందరు ఉండొచ్చు. అందులో ఈ యొక్క హయ్యర్ సెంటర్కి పోయినటువంటి వాళ్ళు నలుగురు, వీళ్లకు మాత్రమే పెట్టినటువంటి మెడికల్ బోర్డు.
పదహారు నెలల నుంచి ఇరవై నాలుగు నెలల సర్వీసు లోపల ఉన్నటువంటి కార్మికులు దాదాపుగా వెయ్యి మంది కార్మికులు ఎదురు చూస్తున్నటువంటి మెడికల్ బోర్డు కాదు అనేటువంటిది కార్మిక వర్గానికి చెప్పే దమ్ము, ధైర్యం, సత్తా లేనటువంటి మీరు మీరు చేసిన పోరాటం వల్లనే, మీరు చేసిన అగ్రిమెంట్ వల్లనే, మీరు మాట్లాడినటువంటి మీటింగ్ల వల్లనే జరిగింది అనేది చెప్పడం అనేటటువంటిది కార్మిక వర్గం అంతా ఈరోజు ఇంత దరిద్రమైనటువంటి సంఘాల్ని ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు దాపురించలేదు అనేటువంటిది ఇలా అవహేళనగా మాట్లాడుతున్నటువంటి. కాబట్టి పదమూడు మందిని ఫిట్ ఫర్ సేమ్ జాబ్ చేసి ఒక ఇరవై ఐదు మందినే అన్ఫిట్ చేసి ఇన్వాలిడేట్ చేసి మిగతా ముప్పై ఆరు మంది సర్ఫేస్లో పనిచేసే వాళ్ళనే సర్ఫేస్కు ఇచ్చి కొంతమందిని అండర్ గ్రౌండ్ నుంచి సర్ఫేస్కి ఇచ్చినటువంటి వాళ్ళు నలభై మూడు మంది అయితే అందులో బదిలీ వర్కర్స్ కూడా ఇద్దరు ఉన్నట్లయితే ఒక్కరు ఇన్వాలిడేట్ అయినటువంటిది. ఇది ఈరోజు వచ్చినటువంటి రిజల్ట్. దీంట్లో బాధాకరమైనటువంటి విషయం ఈరోజు ఏఐటీసీ సమాధానం చెప్పాల్సినటువంటి మరొక ఇద్దరు మైనింగ్ సోదరులకు కూడా ఈరోజు ఇన్వాలిడేట్ అయ్యి సర్ఫేస్ జనరల్ అసిస్టెంట్గా తీసుకోబడినరు. ఒకరు ఏఎల్పికి సంబంధించినటువంటి ఓర్మెన్, ఇంకొకతను వకీల్ పల్లెకి సంబంధించినటువంటి సర్దార్. మరి వీళ్లకు మీరు చేసుకున్నటువంటి ఒప్పందం వన్ టైం మెజర్గా అయింది. ఆ తర్వాత అయినటువంటి బోర్డు ఇది. దీంట్లో వాళ్లకు మరి మజ్దూర్లాగానే కొనసాగాలని చెప్తా ఉన్నారా, లేకపోతే వీళ్లకు న్యాయం చేస్తారా అనేటువంటిది వాళ్ళ తరఫున తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అడుగుతా ఉన్నటువంటిది.
మెడికల్ బోర్డు వ్యవహారం అంతా చాలా వివరంగా మీకు చెప్పిండు. ఇవాళ గొప్పలు చెప్పుకునేటోళ్ళు అందరూ కూడా ఇది ఇన్నాకనైనా కనీసం మారాలని విజ్ఞప్తి చేస్తాను. వాళ్ళకు విజ్ఞతతో ఆలోచించమని కోరుతా ఉన్న వాళ్ళకు జ్ఞానవంతులు కావాలని మరోమారు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ మైనింగ్ స్టాఫ్కు ఏఐటీసీ చేసుకున్న ఒప్పందం వల్ల తీవ్ర నష్టం జరుగుతూ ఉన్నది. వన్ టైం మెజర్ మీద ఈ అండర్ గ్రౌండ్ అన్ఫిట్ అయిన వాళ్ళకు సూటబుల్ జాబ్ ఇవ్వకుండా సర్ఫేస్లో ఖాళీలు ఉన్నాయి, ఇవాళ అన్ని ఓపెన్ కాస్ట్ గన్లు ఉన్నాయి, డిపార్ట్మెంట్లు ఉన్నాయి, వీటీసీలు ఉన్నాయి, కానీ వాటిలలో భర్తీ చేయకుండా వాళ్ళను జనరల్ మజ్దూర్గా ఇవ్వడం అనేది తీవ్ర అభ్యంతరకరం. దాన్ని తక్షణమే స్పందించి అందరికీ ఎల్లకాలం అది అమల్లో ఉండే విధంగా ఒప్పందం చేసుకున్నా లేకుంటే దాన్ని రీమాడిఫై చేసుడు చేయాలని ఏఐటీసీని డిమాండ్ చేస్తాను. రెండు వేల పదహారులో ఉన్నటువంటి మైనింగ్ సిబ్బంది, ఆనాడు జాయిన్ అయినటువంటి సిబ్బందికి ఇప్పటికీ కొంతమందికి వాళ్ళ ఎలిజిబుల్ ఉన్నప్పటికి కూడా ప్రమోషన్ ఇవ్వట్లేదు. వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జేమిటీగా చేరి ఇలా ఓవర్మెన్ డ్యూ ప్రమోషన్ డ్యూ ఉన్న వాళ్ళకు ఖాళీలు లేవనే పేరు మీద ఒకవైపు ఏమో సఫిషియంట్ మ్యాన్ పవర్ సూపర్వైజర్ లేక ప్రమాదాలు జరుగుతున్నాయి, పనులు నిర్వహిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడనేమో మీకు మాకు అవసరం లేదని అంటాను. ఇది ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ ఉన్నది యాజమాన్యం. బేషరతుగా వాళ్ళందరికీ ప్రమోషన్ ఇవ్వాలి. రెండోది, ఇప్పుడు నూట యాభై మస్టర్లు, రెండు వందల మస్టర్లు, అండర్ గ్రౌండ్ వాళ్ళు అయితే నూట యాభై మస్టర్లు ఉండాలి సంవత్సరంలో, సర్ఫేస్ వాళ్ళు అయితే రెండు వందల మస్టర్లు ఉండాలని ఇచ్చినటువంటి సర్క్యులర్ ఏదైతే ఉన్నదో ఆ కౌన్సిలింగ్ అనేది అత్యంత అవా అమానవీయంగా జరుగుతున్నది. కార్మికుడిని ఒక దొంగలాగానో ద్రోహిదాగానో నిలబెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులను పిలిచి వాళ్ళ కూర్చోబెట్టి నిలబెట్టి మాట్లాడడం అనేది కూడా అది మానవత్వానికే మాయని మచ్చ. ఇటువంటి అధికారులు కొందరు ఈ పద్ధతి అవలంబిస్తారు, వాళ్ళ పద్ధతి మార్చుకోవాలంటున్నాం. ఈ సర్క్యులర్ను అసలు వంద మస్టర్లు ఈ పెట్టే ఉద్దేశం ఏంది, వాడికి ఏ కారణం చేత వస్తలేడు అనేది తెలుసుకుని నిజంగా వానికి జెన్యున్ కారణం అయితే వాని డ్యూటీలకు ఏ రకంగానైతే వాడిని పని చేయడానికి తీసుకురావాలనే ఉద్దేశం, అంతేగాని వాడిని ఎట్లా ఉద్యోగం పీకేయాలనే ఉద్దేశం ఇప్పుడున్నది.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
Hotel Shubham Regency.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
సింగరేణిలో అమాయక కార్మికులకు వచ్చే సమస్యలను క్యాచ్ చేస్తూ క్యాష్ చేసుకుంటూ యూనియన్ పేరిట కొందరు నాయకులు కార్మికులను మోసం చేస్తున్నారని, ఇందుకు జీడీకే టూ ఇంక్లైన్ ఉద్యోగి భరత్ ప్రత్యక్ష సాక్ష్యమని సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం జీడీకే టూ ఇంక్లైన్ శాఖ ఇన్ఛార్జ్ జనగామ స్వప్న అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో బాధితుడు భరత్తో కలిసి స్వప్న మాట్లాడారు.
మైన్లో చేస్తా. నేను అపాయింట్మెంట్ వచ్చేసి ట్వంటీ టూలో. నేను కొన్ని నాకు యాక్సిడెంట్ అయ్యింది బయటనే, ఇది మైన్ కూడా కాదు. నేను ఒక అన్నకి అప్రోచ్ అయ్యాను, ఇట్లా గ్రేవెన్స్ పెట్టుకుందామని నేను గ్రేవెన్స్ పెట్టుకున్నా. ఇది ఆల్రెడీ ఇది దగ్గర దగ్గర వచ్చేసి thirteenth eighth month two thousand twenty ఫోర్లో పెట్టిన. పెట్టిన తర్వాత నాకు మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత నేను కొత్తగూడెం హాస్పిటల్ కూడా పోయినా. మళ్ళీ కొత్తగూడెం హాస్పిటల్ పోతే నాకు ఇచ్చారు ఫోర్ మంత్స్ అని రెస్ట్ ఇచ్చారు, అన్ఫిట్ అని. తర్వాత నేనేం చేసిన, మళ్ళీ నేను ఉడత నాగరాజు అన్న అన్నని నేను అప్రోచ్ అయినా. అన్న నాది ఇట్లా అండర్ గ్రౌండ్ కదా, దానికి సర్ఫేస్ చేపిస్తారా అని అంటే, సరే ఒక సర్ఫేస్ చేపిస్తా తీయని అంటే, పర్లేదు అన్న మరి ఏంటిది అని అంటే, అమౌంట్ ఎంత ఖర్చు అయితే పలానా ఇంత ఖర్చు అవుతానే అంటే, సరే అన్న అన్నాక నేను మళ్ళీ ఏం చేసిన, నేను మళ్ళీ లక్ష యాభై వేలు నేను కొట్టించిన, నేను లక్ష యాభై వేలు కొట్టించిన. ఇది మా ఫ్రెండ్తోని ప్రవీణ్ సూర్య అని ఆయన కూడా ఇక్కడనే ఉంటాడు గోదావరిఖనిలో. ఆయనతో నేను డైరెక్ట్ ట్రాన్సాక్షన్ కొట్టించిన. ఇది ఇందులో ఉంటుంది, కింద భరత్ భరత్ మెడికల్ అని కూడా ఉన్నాయి, ఇందులో మెన్షన్ చేసి కూడా ఉన్నాయి. ఇందులో ఇక్కడ ఏమవుతుందని అంటే మళ్ళీ నేను ఇంటికి వచ్చి నన్ను బెదిరించిండు. ఇది వాట్సాప్లో పంపించిన. ఇది ఏమైందన్నా, ఏమైంది, ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు అవుతుంది అన్న డ్యూటీ అంటే ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఎయిటీన్త్ లెవెన్త్ మంత్ రోజే పోతే టిల్లో ఇవాళ నవంబర్కి ఇప్పటికి నాది వన్ ఇయర్ అవుతుంది డ్యూటీ. ఇప్పుడు మొన్న రీసెంట్గా నేను ఆయన నాకు కాల్ చేస్తామని అంటే ఇప్పుడు డ్యూటీ ఎక్కువ ఫిట్ తీసుకో అని చెప్తే ఇప్పుడు ఫిట్ తీసుకుంటే నాకు అండర్ గ్రౌండే వస్తుంది కదా అన్న, సర్ఫేస్ రాదు కదా. మరి నేను ఇంత ప్రాబ్లం ఫేస్ చేసినా కూడా మా డాడీ కూడా చనిపోయిండు. నేను అన్ని డబ్బులు ఇచ్చుకుంటా, లిక్విడ్ క్యాష్ ఇచ్చుకుంటా, అన్నీ చేసుకుంటా, అటు తిరుగుకుంటా ఇటు తిరుగుకుంటా, వీళ్ళని హైదరాబాద్ తీసుకెళ్ళకుంటా, నా కారే నా సొంత కారే పెట్టేటాను నేను. ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఆ కార్ రిపేర్ అయినా కూడా ఆ కార్ ఖర్చు అంతా నేనే పెట్టుకున్నా. కానీ కనీసం ఆ కారు ఏంటిది ఏం సంగతి అని ఎన్ని పైసలు అని కూడా అడగను కూడా అడగలే. నాకు అమౌంట్ కూడా రాలేదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. మళ్ళీ ఇంకోటి ఇంటికి వచ్చి బెదిరిస్తే ఇది వాట్సాప్లో పోయింది. ఇది ఇది వాట్సాప్లో పోతే ఇంటికి వచ్చి బెదిరిస్తే నన్ను బయటికి తీసుకొని వెళ్ళిండు. ఇదే లక్ష యాభై వేలు తీసుకుని వెళ్తాను, నేను నీ లక్ష యాభై వేలు నేను ఇచ్చేస్తానంటే నాకు అవసరం లేదన్నా, నాకు సర్ఫేస్ రావాలని నేను అన్నా. నేను లేదు లేదు అట్ట ఎట్లుంటా, నువ్వు అయితే ఫస్ట్ అయితే ఫిట్ తీసుకో ఫిట్ తీసుకో ఫిట్ తీసుకో అని అంటే నేను ఫిట్ ఎట్లా తీసుకుంటాను, నాకు అవసరమైంది ఇంకా సంవత్సరం ఉంటా, నేను ఇంట్లోనే ఉంటాను, నాకు సర్ఫేస్ పెట్టి అని చెప్పిన. ఇప్పుడు తీరా దగ్గర వస్తే ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయితే అయిందో నేను పెట్టిన కేసు ఏమో twenty fifth eighth month two thousand twenty five అయింది. ఇక్కడ వచ్చేసేది ఏమో వీళ్ళు ఏం చేసారు, సెవెంటీన్త్ ఏడో నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. అంటే ఇది కేసు రాకముందు ఇది అంతా ఇది ఎట్లా ప్లానింగ్ అవుతుంది అన్న? ఇది నేను ఇంత తిరిగినాక మరి కనీసం చెప్పాలన్నా చెప్పాలే కదా. అంటే ఇదంతా ఫ్రాడ్ అన్నట్టే కదన్న. ఇది ఆల్రెడీ నేను పెట్టిన పి పిఎస్లో కేసు కూడా పెట్టింది. ఇది ఇంత ఇంత నష్టపోయినా నేను దగ్గర దగ్గర ఇప్పుడు ఒక టెన్ ల్యాక్స్ దాకా నష్టపోయినా నేను. నా ఇన్సెంటివ్స్, నా నా నష్టపరిహారం మొత్తం, నా దీపావళి బోనస్, దసరా బోనస్, నాకు నెల జీతం అన్నీ నష్టపోయినా కానీ ఇప్పుడు ఇప్పుడు దగ్గర నేను పది లక్షలు లాస్ అయిపోయినా నేను. నాకు ఇప్పుడు రూపాయి లేదు. నా బంగారం పెట్టుకొని నేను అమ్మకు కన్ను ఆపరేషన్ కూడా చేయించుకున్నా. ఈ విషయం ఆయనకు కూడా తెలుసు, నేను ఎట్లా మెయింటెనెన్స్ చేసుకుని. నేను ఆయన కూడా అడిగిన రోజులు కూడా ఉన్నాయి, పైసలు అన్న కావాలన్నా అంటే లేవు నా దగ్గర, లేవు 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 లేవు. ఇక్కడ దాకా తీసుకొని వచ్చి ఇప్పుడు నువ్వు ఫిట్ చెయ్యి, నేను do duty ఎక్కు అని చెప్తే నేను ఇప్పుడు నాకు వేస్ట్ ఇప్పుడు ఆయనకు పైసలు కూడా ఇచ్చింది అంతా వేస్ట్. నన్ను మొత్తం కొలాప్స్ చేసేసారు నన్ను. ఇప్పుడు మొత్తం నేను నేను హైదరాబాద్ కూడా పోయినా, నేను మాదే కృష్ణ దగ్గర కూడా పోయినా, అన్న నా పరిస్థితి ఇట్లా ఉన్నదన్న అన్న కూడా అన్న ఇంకొక అన్నకు ఫోన్ చేసిండు. ఆ అన్నకు ఫోన్ చేస్తే నేను అన్నకు కూడా అప్రోచ్ అయినా, నేను అన్నకు అప్రోచ్ అయినా కూడా నాకు న్యాయం కూడా జరగాలి, పోలీస్ స్టేషన్ న్యాయం జరగాలి, నాకు అన్న దగ్గర న్యాయం జరగాలి. అందుకే లాస్ట్ వరకు నేను ఇక్కడ దాకా వచ్చిన. నేను నా మొన్న మా డాడీ వన్ ఇయర్ అయినా కూడా ఏమైంది సంగతి, డ్యూటీ ఎందుకు పోతాను అంటే ఒక అక్క ఉన్నదంటే మా అక్క అంటే మా సప్నక్క దగ్గర పోయి మా ఫ్యామిలీ అందరు పోతే అప్పుడు అప్రోచ్ అయితే ఇక్కడ దాకా వచ్చిన నేను. ఇది అన్న నా పరిస్థితి. ఇప్పుడు సంవత్సరం అవుతుంది నా డ్యూటీ లేక.
ఇది నా బాధ. ఇంకా వరకు ఇంకా స్టిల్ నా ఇంకా నేను డ్యూటీ కూడా ఎక్కలే. ఇంకా కనీసం వాళ్ళు కనీసం మరి ఏంటిది డ్యూటీ నేను చేపిస్తా భరత్ అని కనీసం ఒక్క మాట కూడా అంటలేరు. కనీసం వాళ్ళంతా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు డ్యూటీ చేసుకుంటారు, అందరు సంతోషంగా ఉన్నారు. నేను ఇక్కడ కొలాప్స్ అయిపోతున్నా, మొత్తం నా లైఫ్ అంతా నాశనం చేసేసారు వీళ్ళు అనవసరంగా. అసలు నేను ఏంటిది అసలు ఐఎన్టీసీలు ఎందుకున్నట్టు అని కూడా అనిపిస్తుంది నాకు. నన్ను అసలు ఫిట్ సెక్రటరీ చేసిరు అన్న, బదిలీ వరకు ఫిట్ సెక్రటరీ ఎట్లా ఇస్తారన్న అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కిందే twenty one, twenty second twenty టూలో అపాయింట్మెంట్ అయినా నాకు బదిలీ వర్కరే ఉన్నది. బదిలీ వర్కర్ ఉన్నాక నాకు వద్దన్న, నాకు ఫిట్ సెక్రటరీ అవసరం లేదు అని అంటే ఫిట్ సెక్రటరీ ఉన్న రోజులు నా దగ్గర పైసలు ఉన్న రోజులు వాడుకున్నారు. ఫిట్ సెక్రటరీ తీసేసి మళ్ళీ అసిస్టెంట్ ఫిట్ సెక్రటరీ చేసారు నాకు. మళ్ళీ ఇప్పటికి కూడా ఉంటుంది ఫ్లెక్స్ అలా టూ ఏ మైండ్లో ఉంటుంది అలా. ఇక నేను తర్వాత నేను ఇట్లా లిక్విడ్ క్యాష్ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ ఓసీ ఫైల్ చేసిన. ఎప్పుడు క్యాషే ఇచ్చిన అన్న, నేను ఫోన్పే చేయకపోతే ఫోన్పే కూడా నాకు వద్దని చెప్పేటోళ్ళు వీళ్ళంతే నాకు. ఇక ఇక్కడ దాకా అయినా ఇంత నష్టపోయినా నేను. ఇది అన్న నా పరిస్థితి.
ఐఎన్టీయూసీ ధరంపురి ఉన్ను ఉడత నాగరాజు వీళ్ళు గతంలో కూడా వెంకటేష్ అని అన్న దగ్గర, ఇది చిన్న మ్యాటరే చెప్పాలి, అది చెప్తేనే ఇది ఈ మ్యాటర్ అర్థమవుతుంది. గతంలో కూడా వెంకటేష్ అన్న అనే ఒక సింగరేణి ఎంప్లాయీ దగ్గర నుండి దాదాపు లక్షలు లక్షలు, ఈయన ధరంపురి పేరు వై వైశ్యపతి సత్యనారాయణ అనే పేరుతోటి కొన్ని కుంభకోణాలే చేసింది, ఉద్యోగాలు ఇస్తానని. ఆ కేసులో ఒక లేడీని ఇరికిచ్చి వీళ్ళు మాత్రం సేఫ్ సైడ్లో తప్పించుకున్నారు ఐఎన్టీయూసీ ధరంపురి అనే ఈ గ్యాంగ్. ఇది పూర్వం జరిగితే ఇప్పుడు ప్రజెంట్ చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే అపాయింట్మెంట్ సింగరేణిలో అయిన వాళ్ళని బదిలీ వర్కర్ని చూసేసుకొని సర్ఫేస్లు ఇస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తాము, కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళని క్యాచ్ చేసి బండ్లు పెట్టమనుడు, నైట్ డ్రింక్ చేపియమనుడు, ఇట్లా అట్లా అని చేసేసి. అయితే ఈ పర్సన్స్కి ఎవరైతే చూస్ చేసుకున్న ఈ పర్సన్స్కి ఏమన్నా హెల్త్ ప్రాబ్లం తోటి మెడికల్ సిక్ అయితే వీళ్ళని లక్షలు లక్షలు ఏంటంటే మా లిక్విడ్ క్యాషే ఇవ్వాలి. ఫోన్పే చేస్తే ఈ తమ్ముడు ఫోన్పే చేసిండు, లక్ష యాభై ఫోన్పే చేసిండు. ఫోన్పే చేసి వాళ్ళ ఫ్రెండ్ చెప్పిండు, అన్న నువ్వు ఇట్లా ఫోన్పే చేసి కింద పెట్టాలే నువ్వు, లేకపోతే వీళ్ళు ఫ్రాడ్ చేస్తారు అది అంటే పాపం పెట్టిండు. రవి భరత్ ఫర్ మెడికల్ అని పెడితే ఇతన్ని పిలిచి క్లాస్ వీకర్, మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు, మాకు ఉద్యోగాలు ఉన్నాయి, మమ్మల్ని ఏం చేద్దాం, మమ్మల్ని ఇరికిద్దాం అనుకుంటున్నావు అనుకుంటే ఈ పిల్లోడికి క్లాస్ వీకి నేను ఏం చెయ్యను, ఆ లక్ష యాభై కూడా వదిలిపెట్టుకో అది అని అంటే ఇంకా ఎవరిని అప్రోచ్ కాకుండా ఆ ఫ్రెండ్ని కూడా వదిలిపెట్టేసి ఎవరిని అప్రోచ్ కాకుండా ఈయన ఒక్కడిగా సింగిల్గా పోయి వాళ్ళ అమ్మకు కూడా తెలియకుండా ఫైనాన్స్ రోజు వచ్చి లొల్లి పెడుతుండే ఇంటి దగ్గర. నేనున్న లైవ్లో అతని దగ్గర నుండి దాదాపు ఐదు లక్షల నుండి ఇస్తా అంటే తీసుకు వీళ్ళు మేము కొత్తగూడెం పోతున్నాం నీ గురించే, మెడికల్ పోతున్నాం నీ గురించే, హైదరాబాద్కి పోతున్నాం సిఎన్ఎండి దగ్గరికి నీ గురించే అన్న కొద్దీ డబ్బులు తీసుకుపోయి ఇచ్చేసిండు. ఇచ్చేసినాక అన్న వీళ్ళ ఫాదర్ చనిపోయిండు అన్న రీసెంట్లీ. చనిపోగానే ఇక అందరు వచ్చి కొంచెం కోపం చేస్తే, అన్న ఏందన్నా మరి పరిస్థితి ఏందన్నా, నా జాబ్ ఏమైంది, నన్ను అందరు అడుగుతుర్రు, సంవత్సరం దాకా నేను ఇంట్లో ఉన్నా, నా వైఫ్ కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, పని చేస్తలేవని, నా పిల్లల పరిస్థితి ఏంది అని అంటే, నువ్వు పోయి సర్వే నువ్వు పోయి జాబ్లో జాయిన్ కాపో ఫస్ట్ అనేసి అన్నాను. మరి నా డబ్బులు ఎట్లా అన్నా, నేను ఎట్లా అన్నాను అంటే, అదంతా తర్వాత చూసుకుందాం, నీకు ఇప్పుడే సర్ఫేస్ వస్తుందా అబ్బాయి అనేసి ఈయనతోటి కొంచెం వయసుకు దిగింది. ఎంబడే నాకు చెప్పింది. నేను వాట్సాప్లో ఇది విజిలెన్స్కి రాసి పెట్టిన, ఏమైనా రిజల్ట్ వస్తుందా మరి ఐఎన్టీయూసీ ధరంపూరి నుండి జనక్ ప్రసాద్ దగ్గర నుండి అనేసి రిజల్ట్ వస్తుందా, మరి ఈ ఈ అబ్బాయికి ఏమైనా న్యాయం చేస్తారా, ఎందుకంటే ఇందులో ఉన్న పర్సన్ కూడా జాబ్ ఉంది, అతనికి కూడా జాబ్ ఉంది, ఎందుకు ఆడపిల్లల గల్లోడు కదా, ఎందుకు అతని జీవితాన్ని స్పాయిల్ చేయడం అని నేను ఆలోచించి నేను ఓన్లీ వాట్సాప్ మెసేజే పెట్టిన. పెడితే దానికి కొంచెం కూడా రెస్పాండ్ కాకుండా ఈ పిల్లోడిని వన్ అవర్ దాకా ఈ అమ్మకు కనపడకుండా కిడ్నాప్ చేసారు. ఈ అమ్మని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కిడ్నాప్ కేసు బుక్ అయింది, అది కూడా ఉంది రిసిప్ట్ కూడా ఉంది. ఫుడ్ కిడ్నాప్ కేసు బుక్ అయింది, మళ్ళీ ఫ్రాడ్ కేసు కూడా బుక్ అయింది. బుక్ అయినాక ఒక అన్న ఐఎన్టీయూసీ అన్ననే, ఆ అన్న ఇంటికి పిలిపించి అంటాడు, అరే స్వప్న నువ్వు ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి, ఐఎన్టీయూసీ వాళ్ళు చిన్నోళ్ళు కాదని. మళ్ళీ ఆ అన్న కూడా ఐఎన్టీసీ, ఇట్లా చేయి అట్లా చేయి అనేసి అని అన్నారు. సరే మేము ఏదైతే చెప్పినామో అట్లనే మన మందకృష్ణ మాదిగ దగ్గరికి అన్న దగ్గరికి పోయినాము. ఎందుకంటే కుల పెద్ద, మాకేమైనా సహాయం చేస్తాడు, మేము ఉద్యోగంలో మళ్ళీ సింగరేణి ఉద్యోగంలో కొంచెం లాస్ అయి ఉన్నాడు పిల్ల అనేసి మేము ఏది చేసినా కూడా మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వేరే సైడ్ అవుతుంది అనేసి మేము మందకృష్ణ మాదిగ దగ్గరికి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి అన్న కలవడం జరిగింది. మాకు ఎవరి మీదనైతే నమ్మకం లేదో వాళ్ళ పేరే అక్కడ అన్న చెప్పిండు, మందకృష్ణ మాదిగ అన్న చెప్పిండు. చెప్పడంతో అన్ ఫ్రామ్ ప్రాంప్ట్గా మేము కూడా చెప్పేసినాం, అన్న వాళ్ళు గోదావరిఖనిలో అయితే ఇట్లా సో అండ్ సో విధంగా ఉంటారు, కమర్షియల్ డబ్బులు అయితే లేవు, ఇది పరిస్థితి అన్నానంటే, లేదు అట్లా చెయ్యరమ్మ వాళ్ళు, నా మనుషులు, నేను చెప్తున్నా కదా అనేసి అమ్మ కాళ్ళ మీద పడితే మద్దమ్మ నువ్వు నా తల్లి లాంటిదాని అనేసి అన్న చెప్పిండు, పంపించిండు. పంపించినాక ఆ అన్న దగ్గరికి పోతే దాదాపుగా అండి పదిహేను రోజులేమో, పదిహేను రోజుల కాల పరిమితిలో లక్ష యాభై తీసుకున్న డేట్ ఎప్పుడైతే ఉన్నదో అప్పటి నుండి ఈయన ప్రవీణ్ దగ్గర ప్రవీణ్ అని ప్రవీణ్ ఈ అబ్బాయికి ఎవరైతే ఇచ్చిర్రో ఆయనను దొరకబట్టిర్రు. దొరకబట్టి ఆయనకు డబ్బులు ఇచ్చిర్రా ఏది ఇచ్చిర్రో మనకు తెలియదు. మేము ఎప్పుడైతే కేసు బుక్ చేసినామో అదేమో ఎయిత్కి ఎయిత్ మంత్. వీళ్ళు రీసెంట్లీ ఒక ప్రామిసరీ నోటు తయారు చేసారు. ఎంత ఫేక్ అంటే అన్న గోదావరిఖనిలో ఈ యూనియన్స్ యూనియన్స్ లీడర్లు మేము కేసు బుక్ చేసింది రిసిప్ట్ కూడా ఉందన్న, ఎనిమిదో నెలల వీళ్ళు ఫేక్ అది ఏమంటారు నోటరీ తయారు చేసి ఇక ప్రవీణ్కి లక్ష యాభై ఇచ్చేసినాము అంటే ఇప్పుడు లిక్విడ్ క్యాష్ అయితే దానికి షూరిటీ అంటే దానికి ఏమంటారు అది లేదు, సాక్ష్యం లేదు. లిక్విడ్ క్యాష్కి సాక్ష్యం లేదు. సాక్ష్యం ఉండేది ఏంటి, ఒక లక్ష యాభైకే సాక్ష్యం ఉన్నది. ఈ లక్ష యాభైని ఫేక్ చేసినాం అనుకోండి, కప్పిపుచ్చినాం అనుకోండి, భరత్ అనే వ్యక్తి మమ్మల్ని అడగడు మాట్లాడడు అనేసి ఈ లక్ష యాభైకి పర్సన్ ఎక్కడున్నాడో దొరకబట్టి ఆయనకు ఐదో పది ఈ అబ్బాయికి ఇచ్చేసి నేనే. అతను వచ్చి ఇంట్లో కొంచెం న్యూసెన్స్ చేయడం, కొంచెం ఫ్యామిలీ తోటి మిస్బిహేవ్ చేయడం చేస్తే ఆ అబ్బాయికి ఇచ్చేసిర్రు, అయిపోయింది. ఆ అబ్బాయిని దొరకబట్టిరండి. ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం చేతకాలేదు కానీ ఈ అబ్బాయిని దొరకబట్టిరు. ఈ అబ్బాయిని దొరకబట్టి ఈ అబ్బాయికి లక్ష యాభై ఇచ్చినట్టు ప్రామిసర్ నోటు రాశారు. సరే ఇచ్చిర్రే అనుకుందామండి, ఇచ్చిర్రే అనుకున్నాం. పోలీస్ స్టేషన్లో నాలుగు లక్షలు అయితే ఇస్తామనేసి ఒక పోలీస్ అన్న దగ్గర ఎందుకు చెప్పారు ఈ అమ్మకు? ఈ అమ్మ అన్నది, అన్న నాకు నాలుగు లక్షలు కాదు ఐదు లక్షలు నేను ఫైనాన్స్ దగ్గర నుండి తీసుకొచ్చి నా కొడుకు ఒక్కడే చచ్చిపోతాడు, ఉరేసుకుంటారు, నా ఇంటి పక్కన ఒక బాబు ఉరేసుకున్నాడు, నా ఏమన్నా అవుతుంది అన్నానంటే ఒక పోలీస్ అన్న అంటాడు, ఆయనకు తెల్లాలేసి దండం పెట్టాలి, కోటి రూపాయలు ఇస్తాడమ్మా తీసుకో, కోటి రూపాయలు ఇస్తాడు తీసుకో, కోటి రూపాయలు వద్దు సార్, నా కొడుకు నష్టపోయిన ఐదు లక్షలు మాత్రం ఇవ్వండి అని కాళ్ళ పడితే అస్సలు కనికరించలేదు. పదిహేను రోజులలో మరి పోలీస్ అన్నా ఇచ్చిండా ఈ ఐడియా, నాయకులు ఇచ్చిర్రా ఈ ఐడియా? పర్సన్ని దొరకబట్టి లక్ష యాభై ఇచ్చినట్టు రాసేసుకున్నారు. సరే మరి డేట్ మార్చడం తెలియలే. డేట్ ఏమో మేము కేసు పెట్టింది ఎయిత్ మంత్ అయితే సెవెంత్ మంత్లోనే ఇచ్చిరట. మరి సెవెంత్ మంత్లో ఇస్తే ప్రవీణ్ అనాలి కదా, లేకపోతే నాగరాజ్ అనాలి కదా, అన్న నేను ఇచ్చేసిన అన్న లక్ష యాభై లక్ష యాభై అయితే నేను ఇచ్చేసిన అన్న, ఇప్పుడు ఎందుకు డిస్కషన్ వస్తుంది అన్న, ప్రవీణ్ అన్న అతనికి ఇచ్చేసినామన్న, ప్రవీణ్ అన్న అతన్ని తీసుకురండి అన్న అని సిఐకో ఎస్ఐకో సంథింగ్ చెప్పాలి కదా పోలీస్ స్టేషన్లోనైతే. మరి ధరంపురి చెప్పలేదు, అట్లా నాగరాజ్ చెప్పలేదు, ఇంకో అన్న ఐడి ఐఎన్టీయూసీ అన్ననే, ఆ అన్నయ్య స్విమ్మింగ్ నేర్పిస్తాడట మరి పోలీసు వాళ్ళకు. ఆ అన్న పేరు చెప్పడం ఎందుకు, ఆ అన్న ఇంకో దళిత అన్న. కొన్ని కొన్ని సమాజంలో బ్రతకడం కోసం కొన్ని కొందరు పేర్లు చెప్పడం లేదు కానీ సిగ్గు అనిపిస్తుంది అసలు. ఇదే స్ట్రగుల్ ఈయన జీవితాన్ని బాగుపరచడం కోసం ఎందుకు చేస్తలేరు? ఈ తల్లి ఈమెకి ఆ హెల్త్ అసలుకే బాగాలేదు, ఆ కన్ను కూడా అండి, కన్ను ఖరాబ్ అయింది ఒకటి. మొన్న మేం చూస్తున్నారు ఇంటి ముందట ఎండ కూర్చుండి కూర్చుండి అట్లే పడిపోయింది. దాదాపు డెబ్బై వేలు ఖర్చు. ఎట్లా తీసుకొస్తారు? ఇట్లా నా వీళ్ళ జీవితాలు, సింగరేణి ఎంప్లాయీల జీవితాలు నాశనం చేసుడు.
ఈయన ఈయన ఈ ధరంపూరికి బుద్ధి వస్తే చాలు, రాత్రి బుద్ధి వస్తే అరే బాబు బాటిల్ తీసుకురారా అంటే ఈయన ఇంట్లో దగ్గర నుండి పిల్లం పెళ్ళ పెళ్ళాన్ని పిల్లల్ని వదిలిపెట్టి బాటిల్ తీసుకుపోయి ఇవ్వాలి. ఇది ఫ్యాక్ట్. నేను కూడా స్ట్రగుల్ అయినా, నా ట్రాన్స్ఫర్ని కూడా ఆపించుకోవడానికి నా దగ్గర కూడా వీళ్ళు ఏంటనంటే లిక్విడ్ క్యాష్ కావాలని అంటారు. ఇది ఫ్యాక్ట్. నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. లిక్విడ్ క్యాష్ ఇచ్చిన మనుషులను దొరకబట్టి మళ్ళీ లిక్విడ్ క్యాష్ ఇచ్చిన మనుషులను ఎస్కేప్ చేస్తారు, ట్రాన్స్ఫర్లు చేస్తారు, దూరంగా పంపిస్తారు, వాళ్ళు ఎక్కడ బయటపడతారు అని. నెక్స్ట్ అది కూడా తీసుకొస్తున్నాం మేము. ధరంపూర్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకనంటే ఈ అన్న, ఈ వెంకటేష్ అన్న అయితే కొన్ని లక్షలు ఇంటి ముందు కూడా ధర్నా చేసిండు. తర్వాత నెక్స్ట్ నేను, నెక్స్ట్ ఈ తమ్ముడు. ఇంకా చెప్పుకోలేని వాళ్ళు ఇదే ఈ తాగుడికి తినుడికి బానిసలయ్యి ఆ లోపల లోపల నైట్ పూట ఈ పైసలు ఇచ్చి లిక్విడ్ క్యాష్లు ఇచ్చి బలైపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా వస్తారు. ఎంత ఫేక్ అని అంటే మేము ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పోతాము కంపల్సరీ, IT శాఖ మంత్రి దగ్గర కూడా పోతాము, శ్రీధర్ బాబు సార్ దగ్గర కూడా కంపల్సరీ పోతాము. ఎందుకంటే ఈ వీళ్ళంతా దాదాపుగా నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ పేరు చెప్పుకొని దందాలు చేయడమే జరుగుతుంది. ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేనేమో అరే మనము అందరు ఏదన్నా ఒకటి చేయాలి, ప్రజలకు ఏదన్నా ఒకటి చేయాలనే సంకల్పంతో అన్నుంటే వీళ్ళంతానేమో ఇట్లా కార్మికులకు దోచుకు తింటారు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.